బంగారం చేసే విద్య. సీనయ్య, సీతయ్య సామాన్య కుటుంబీకులు. వాళ్లకు బంగారాన్ని చేసే విద్య సాధించాలని ఆశ ఉండేది. కనిపించిన ప్రతి బైరాగిని వాళ్ళు బంగారం చేసే విద్య తెలుసా అని అడిగేవాళ్ళు. కొన్నాళ్లకు వాళ్లతో ఒక బైరాగి, ఆ విద్య మా గురువుగారికి తెలుసు, ఆయన ఊరవతల కొండల్లో ఉంటారు అన్నాడు. వెంటనే వాళ్ళు బైరాగి గురువు వద్దకు వెళ్ళి నమస్కరించి తమ కోరిక బయటపెట్టారు. గురువు మందహాసం చేసి, బంగారం చేసే విద్య నాకు తెలుసు, కానీ గురుదక్షిణ కింద ఒక్కొక్కరి వద్ద ఐదేసి బంగారు కాసులు తీసుకుని కానీ ఆ విద్య చెప్పను. గురుదక్షిణ ఇచ్చుకుంటే కానీ విద్య ఫలించదు అన్నాడు. సీనయ్య, సీతయ్య తమ వద్ద ఉన్న డబ్బుతో ఐదేసి బంగారు కాసులు కొని గురువును కలుసుకున్నారు. ఆయన వారిచ్చిన బంగారం తీసుకొని, మీకొక మంత్రం చెబుతాను, దాన్ని కంఠస్థం చేయండి, కాగితం మీద రాస్తే దాని ప్రభావం పోతుంది అంటూ వారికి ఒక కఠినమైన శ్లోకం చెప్పాడు. సీతయ్య ఆ శ్లోకాన్ని తేలికగానే కంఠస్థం చేసుకున్నాడు. కానీ సీనయ్యకు నోరు తిరగలేదు. స్వామి, బంగారం చేసే విద్య నాకు అబ్బేలా లేదు అన్నాడు అతను విచారంగా. గురువు ఒక క్షణం ఆలోచించి, నీ దురదృష్టానికి నేనేం చేయగలను? అయితే ఒక చిన్న సహాయాన్ని చేయగలను. ఇప్పుడు ఎలాగూ సీతయ్య మంత్రప్రభావాన్ని పరీక్షించాలి. ఆ పరీక్షలో తయారైన బంగారాన్ని నువ్వు తీసుకో అన్నాడు. తర్వాత ఆయన సీతయ్యతో, ఈరోజు శుక్లనవమి, ఇక నుంచి నువ్వు శుక్లనవమి నాడే బంగారం చేయాలి. అంటే నెలకు ఒక రోజన్నమాట. అది కూడా ఒకే ఒకసారి. ఈ నియమాలు పాటించకపోతే మాత్రం నీకు మంత్రం ఏమీ పనిచేయదు అన్నాడు. ఆయన రెండు సేర్ల పాలు పట్టే పిడతను తెచ్చి దాన్ని ఇసుకతో నింపి దానిమీద ఆకులు కప్పి సీతయ్యను కళ్ళు మూసుకుని మంత్రం పఠించమన్నాడు. సీతయ్య మంత్రపఠనం ముగించి పిడత మీద ఆకులు తీసి చూస్తే పిడతలో ఇసుకకు బదులు ధగధగా మెరిసే బంగారు కాసులున్నాయి. గురువు ఆ పిడతను సీనయ్యకిచ్చాడు. అందులోని బంగారం చూడగానే సీనయ్య కళ్ళు మెరిశాయి. దానితో తన జీవితమంతా సుఖంగా వెళ్ళిపోతుందనుకున్నాడు. తర్వాత గురువు వాళ్ళిద్దరినీ ఉద్దేశించి, నాయనలారా, నేనిక్కడ ఎంతో కాలం ఉండను. మీకు ఏవైనా సందేహాలు ఉంటే ఈ గుహకు రండి. మీకు సందేహ నివృత్తి అయ్యే ఏర్పాటు నేను చేస్తాను. ఇక వెళ్ళిరండి అన్నాడు. ఆయన వద్ద సెలవు పుచ్చుకొని సీతయ్య, సీనయ్య తమ తమ ఇళ్లకు తిరిగి వెళ్ళారు. సీనయ్య తన బంగారు పిడతకు వాసన కట్టి దాన్ని రహస్యంగా ఒక రాత్రివేళ తన దొడ్లో పాతిపెట్టాడు.
సీనయ్య మళ్లీ శుక్లనవమి కోసం ఆత్రంగా ఎదురుచూసి ఆ రోజు రాగానే తన ఇంట్లో ఉన్న పెద్ద గంగాళం నిండా ఇసుక నింపి దాని మీద ఆకులు కప్పి కళ్ళు మూసుకొని గురువు చెప్పిన మంత్రం పఠించాడు. తర్వాత ఆకులు తీసి చూస్తే గంగాళంలో ఇసుక యథాతథంగా ఉన్నది. గంగాళాన్ని కెలికి కుళ్ళగించి బోర్లించి ఎంత వెతికినా ఆ ఇసుకలో బంగారం నలుసంత కూడా లేదు. సీతయ్య సీనయ్య ఇంటికి కంగారుగా పరిగెత్తాడు. అంతా విని సీనయ్య, సీతయ్య, నువ్వు మంత్రం తప్పుగా చదివి ఉంటావు, ఒకంతట నోరు తిరిగే మంత్రం కాదు కదా అన్నాడు. సీతయ్య తనకు మంత్రం తప్పు లేకుండా వచ్చునన్నాడు. నువ్వు అత్యాశకు పోకుండా ఉండవలసింది సీతయ్య, నీకు పిడతడు బంగారం చాలకపోయిందా? పోనీలే, నేను మాత్రం రెండు సేర్ల బంగారం ఏం చేసుకుంటాను, ఒక సోలెడు నీకు ఇస్తాలే అన్నాడు సీనయ్య. అతను తాను పాతిపెట్టిన పిడతను తవ్వి తీసి వాసన విప్పి చూస్తే అందులోని నాణేలు మెరవటం లేదు. దాన్ని వాళ్ళిద్దరూ కంసాలికి చూపారు. చీచీ, ఇది బంగారం ఎందుకైంది? ఒక బంగారు నాణెం ఖరీదుతో ఇలాంటి నాణేలు పదివేలు చెయ్యవచ్చు అన్నాడు కంసాలి. మిత్రులిద్దరూ ఈ మోసం గురించి తెలుసుకోవాలని కొండ గుహకు పరిగెత్తారు. అక్కడ ఎవరూ లేరు. కానీ ఒక ఉత్తరం మీద ఒక చిన్న రాయి పెట్టి ఉన్నది. ఉత్తరంలో ఇలా ఉన్నది: నాయనలారా, మంత్రాలతో ఏ వస్తువు బంగారం కాదు. కష్టం చేయకుండా ఎవరికీ బంగారం లభ్యం కాదు. కానీ కష్టపడకుండా బంగారం చేయటానికి ఒకే ఒక మార్గం ఉన్నది. తెలివితేటలున్నవాడు ఇతరుల తెలివి తక్కువను బంగారంగా మార్చవచ్చు. ఇదే నాకు తెలిసిన బంగారం చేసే విద్య. బంగారం చేయటానికి మీరు మీకంటే తెలివి తక్కువ వాళ్లను వెతుక్కోండి. ఇదే నేను మీకు ఇయ్యగల సలహా.